హాయ్ అండి. ఈ ఎండాకాలంలో సొరకాయ కర్రీ తినాలనిపించినప్పుడు ఇలా సొరకాయతో పెరుగు పచ్చడి చేసుకోండి. సొరకాయలను అయితే సన్నగా ముక్కలు కట్ చేసుకొని స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసి సొరకాయలు వేసి అందులో కొంచెం ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి సొరకాయ ముక్కలను అయితే ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు ఉడికేలోపు పచ్చిమిర్చి మన కారానికి సరిపడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. సొరకాయలు ఉడికిపోయిన తర్వాత, మెత్తగా ఉడికిన తర్వాత మరొక కడాయి పెట్టుకొని పొయ్యి పైన ఆయిల్ వేసుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేగాక మరి గోల్డ్ కలర్లో ఏమీ వేగవద్దు. పచ్చి పులుసుకు ఏ విధంగా వేయించుకుంటామో ఆ విధంగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది ఈ పెరుగు పచ్చడికి చాలా రుచిని తెస్తుంది. చాలా సింపుల్గా ఈ సొరకాయ పెరుగు పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఈ ఎండాకాలంలో చాలా చలవగా కూడా ఉంటుంది. పిల్లలకు పెద్దలకు చాలా హెల్దీ కూడా. ఒక గుప్పడి కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని, అలాగే ఎండుమిర్చి అయితే నేను ఫస్ట్లో వేయడం లేదు, లాస్ట్లో వేస్తున్నాను. కొంచెం ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఫస్ట్లోనే వేస్తే అవి ఎక్కువగా ఫ్రై అయ్యి దాని ఫ్లేవర్ అనేది తెలియదు అనమాట. ఒక 4-5 ఎండుమిర్చీలు అయితే వేసుకోవాలి. చిన్న మంట మీద ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కల్లో ఈ పోపు మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకునే ఈ హెల్దీ కర్రీ అయితే ఈ ఎండాకాలంలో ఒంటికైతే చాలా చలువ చేస్తుంది. సొరకాయ కర్రీ ఉట్టిగా అయితే తినలేము. ఇలా పెరుగు పచ్చడిలా డిఫరెంట్గా చేసుకొని తింటే చాలా రుచికి రుచి ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పెరుగునైతే పోపునైతే ఇందులో కలుపుకున్నాక ఆనంకాయ ముక్కలు పోపు మిశ్రమాన్ని కలిపిన తర్వాత ఒక కప్పు వరకు ఒక పావు కేజీ పెరుగు వరకు కలుపుకోవాలి చిన్న ఆనంకాయకి. అంతే, సొరకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ సొరకాయ పెరుగు పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి ఈ విధంగా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంది. తినే కొద్దీ తినాలనిపించే ఈ సొరకాయ పెరుగు పచ్చడి అయితే అందరూ తప్పక ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.